అంతారామమయం జగమంతా రామమయం అన్నట్టుగా భవ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు సిద్ధమైంది. మొత్తంగా దేశవ్యాప్తంగా బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం ఎదురుచూస్తోంది. మరి ఈ దేశకు సంబంధించి మనతో మాట్లాడడానికి కేవీఆర్ శాస్త్రి గారు ఉన్నారు, అలాగే గజ శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే అండి కేవీఆర్ శాస్త్రి గారు, గజ శ్రీనివాస్ గారు. హలో శ్రీనివాస్ గారు, మీరు ఇప్పటికే ఒక చక్కటి ఓకే అండి, ఒక చక్కటి పాటను శ్రీరాముడి పైన ఆలపించారు.
జై శ్రీరామ్ అండి.
మా కోసం మరొకసారి మా inews ప్రేక్షకుల కోసం ప్రత్యక్షంగా మీ నోటి వెంట ప్రత్యక్షంగా వినాలనుంది, మరోసారి పాడతారా?
తప్పకుండానండి. ఈరోజు చాలా సంతోషం. inews Srirama మందిర నిర్మాణ సమయంలో, శ్రీరామ మందిర ప్రారంభోత్సవ సమయంలో ఇటువంటి కార్యక్రమాన్ని మీరు రూపుదిద్దడం చాలా సంతోషంగా ఉంది. కోట్ల కోట్ల ప్రజలు 500 సంవత్సరాల పైబడి ఆర్తితోటి, భక్తితోటి, యజ్ఞంతోటి, హోమంతోటి, ఉపవాసాలతోటి, త్యాగాలతోటి, ఎన్నో పూజలతోటి ఎదురు చూస్తున్నటువంటి సమయం ఆసన్నమైంది. రేపు ఆ శ్రీ బాలరాముడు ఆలయ ప్రవేశం చేయబోతున్నాడు. చాలా సుదినమైనటువంటి రోజు. సర్వ మానవాళికి ఆదర్శమైనటువంటి పరమాత్ముడు శ్రీరామచంద్రుడు. ఆయన ఎంత గొప్పవాడంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. అటువంటి పరమాత్ముడు శ్రీరామచంద్రుడు, ఆయన నామాన్ని స్మరిస్తేనే చాలు. అటువంటి ఆ నామం ఈశ్వరుడు నిత్యము ఆరాధించేటువంటి, స్మరించేటువంటి నామము, యోగులు పీఠాధిపతులు నిత్యము స్మరించేటువంటి నామము ఆ శ్రీరామచంద్రుడి యొక్క నామము ఈరోజు ప్రతి చోట కూడా కోట్లాది మంది గొంతుకుల నుంచి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని నినదిస్తుంది. గ్రామాల్లో కానీ, పల్లెటూరులో కానీ, పట్టణాల్లో కానీ ఎక్కడ చూసినా ప్రొద్దున్నే లేస్తే ఒకరికొకరిని పలకరించుకునే తీరు రామ్ రామ్జీ, జై శ్రీరామ్జీ అని పలకరించుకుంటారు. అటువంటి నామము ఎంత గొప్పది అంటే, మన జీవితంతో ఎంత ముడిపడింది అంటే, ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్, ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్, నోరార మనసు పలికే తొలి నామమేమిటంటే పెదవంచు పైన శ్రీరామ్, నోరార మనసు పలికే తొలి నామమేమిటంటే పెదవంచు పైన శ్రీరామ్, నా గుండెలోన శ్రీరామ్, నర నరములోన శ్రీరామ్, నా శ్వాసలోన శ్రీరామ్, అణువణువులోన శ్రీరామ్, శ్రీరామ్ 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 శ్రీరామ్.
శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్. ఆదర్శమైన జననం, ఆయనది ఆదర్శమైనటువంటి జననం, ఆదర్శమైన జననం, ఆనంద దివ్య భరితం, ఆరాధ్యమైన చరితం శ్రీరామ్. ఆ జాతి పితకు మార్గం, తుదిలేని మేటి దుర్గం, ఆ నామ జపమే స్వర్గం శ్రీరామ్. ప్రతి బాధలోన శ్రీరామ్, ప్రతి సుఖములోన శ్రీరామ్, ప్రతి నవ్వులోన శ్రీరామ్, కన్నీటిలోన శ్రీరామ్. ఆ జాతి రాణి శ్రీరామ్, నా జాతి గరిమ శ్రీరామ్, నా జాతి విల్లు శ్రీరామ్, నా జాతి ఉనికి శ్రీరామ్, నా జాతి విల్లు శ్రీరామ్, నా జాతి ఉనికి శ్రీరామ్. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఉదయాన్న లేవగానే నా కళ్ళు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్, నూరార మనసు పలికే తొలి నామమేమిటంటే పెదవంచు పైన శ్రీరామ్. నా గతము చూస్తే శ్రీరామ్, నా భవిత కూడా శ్రీరామ్, నా ఆర్తిలోన శ్రీరామ్, నా ఆత్మలోన శ్రీరామ్, ప్రతి గుండెలోన శ్రీరామ్, ప్రతి కండలోన శ్రీరామ్, ఉచ్ఛ్వాసమందు శ్రీరామ్, ఉత్సాహమందు శ్రీరామ్, ఉద్వేగమందు శ్రీరామ్, ఉత్సాహమందు శ్రీరామ్. ఆ నీలి నింగి శ్రీరామ్, ఈ ధూళి నేల శ్రీరామ్, రగిలేటి నిప్పు శ్రీరామ్, ఎగిసేటి కడలి శ్రీరామ్, ఎగిసేటి నిప్పు శ్రీరామ్, ఎగిసేటి కడలి శ్రీరామ్. ప్రతి గోవులోన శ్రీరామ్, ప్రతి గోపురాన శ్రీరామ్, ఈ దేహమందు శ్రీరామ్, ఈ దేశమంత శ్రీరామ్. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఆ నీలి నింగి శ్రీరామ్, ఈ ధూళి నేల శ్రీరామ్, రగిలేటి నిప్పు శ్రీరామ్, ఎగిసేటి కడలి శ్రీరామ్, ప్రతి గోవులోన శ్రీరామ్, ప్రతి గోపురాన శ్రీరామ్, ఈ దేహమందు శ్రీరామ్, ఈ దేశమంత శ్రీరామ్. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఉదయాన్న లేవగానే నా కళ్ళు తెరవగానే అరచేతిలోన శ్రీరామ్, నోరార మనసు పలికే తొలి నామమేమిటంటే పెదవంచు పైన శ్రీరామ్, నా గుండెలోన శ్రీరామ్, నర నరములోన శ్రీరామ్, నా శ్వాసలోన శ్రీరామ్, అణువణువులోన శ్రీరామ్. శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చాలా అద్భుతంగా ఉందండి. లలిత పదాలతో ఏర్చికూర్చి చాలా చక్కగా రాముడి <clears throat> పాటను పాడారు. చాలా చాలా అద్భుతంగా ఉంది నిజంగానే. అయితే రేపటి అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి మీరు వెళ్తున్నారా గద్దె శ్రీనివాస్ గారు?
అంటే యాక్చువల్గా నేను ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రపంచ తెలుగు మహాసభల కార్యక్రమంలో ఉన్నప్పుడు నాకు అక్కడ గానం చేయడానికి ఆహ్వానించారు. కానీ ప్యూర్ బ్యాండ్ తోటి ఒక 50 మంది బ్యాండ్తో వెళ్లాల్సిన అవసరం ఉన్నది. కానీ నేను మొన్న 11వ తారీఖు వరకు రాజమహేంద్రవరంలో ఉండడం మూలాన ఈ ప్రిపరేషన్స్ నాకు కుదరలేదు. లాస్ట్ మినిట్లో సందేశం కాబట్టి వెళ్ళలేకపోయాను. కానీ అతి త్వరలోనే సరయూ నది సమీపాన అయోధ్యలో నా పూర్తి స్థాయిలో ఈ రామనామ గానం పైన పెద్ద కార్యక్రమం ఉంటుంది.
ఓకే,
ముఖ్యంగా అర్చన గారు, ఇది 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప రోజు.
చెప్పండి కదా. అవునండి.
ఈ రోజు కోసము ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. ఇందాక మీరు పాట విన్నారు, అది సిరాశ్రీ గారు రాశారు. నేను నిన్న రసరాజు గారని ఒక సినిమా గొప్ప గేయ రచయిత, అందమైన వెన్నెలలోన అన్న పాట రాసిన రసరాజు గారికి ఫోన్ చేసి, రేపు మా మిత్రులు వస్తున్నారు, మీడియా మిత్రులు, వాళ్ళకి మంచి పద్యం వినిపించాలండి.
ఓహో.
ఈ ఎదురుచూపులు ఎంత గొప్పవి. ఈ రామ మందిరం కోసము ఇన్ని కోట్ల మంది, కేవలం భారతీయులే కాదు, ఎన్నో దేశాల్లో ప్రజలు రామ మందిరం ఎప్పుడు నిర్మాణం జరుగుతుంది, రాముడు ఎప్పుడు ఆలయ ప్రవేశం చేస్తాడా అని ఎదురు చూస్తున్నటువంటి రోజుల కోసం ఎలా ఎదురు చూశారు అన్న దానిపైన నేను కొన్ని పద్యాలు రాయించాను.
అవునండి,
ఆ పద్యాలు వినిపిస్తాను, చాలా బాగుంటుంది, ఆర్ద్రంగా కరుణ రసాత్మకంగా ఉంటుంది.
పాడండి.
మీరు వినమని నా కోరిక.
ఖచ్చితంగా అండి, పాడండి.
ఎన్ని ఎదురు చూపులు కన్నులంతలంత కాయలాయను, ఎన్ని ఎదురు చూపులు కనులంతలంత కాయలాయను, తుదకు సాక్షాత్కరించుచుంటివా రామా, నేడిట్లు అయోధ్యలోన భారత ధరిత్రి పుణ్యంబులేరుకొనెను, భారత ధరిత్రి పుణ్యంబులేరు. ఇది వేదభూమి, రైతు స్వేదభూమి. శబరి వేదభూమి నిన్ను స్వాగతించే, కలలు ఫలింపగా ప్రతిముఖము రామ మందిరమౌచు మోదించే.
మలుపు తిరిగే రామా, మలుపు తిరిగే రామా, తాత్విక జగతి నీరాజనములు నీరాజనములు. శబరి వేద భూమి నిన్ను స్వాగతించే, కలలు ఫలింపగ ప్రతి ముఖము రామ మందిరమౌచు ముదించే. మలుపు తిరిగే రామ తాత్విక జగతి నీరాజనములు నీరాజనములు. మోదించే ఎంతో మోదము పొందింది ఇవాళ మోదీ గారి తపస్సు వల్ల. అశోక్ సింఘాల్ గారు, ఎంతోమంది మహానుభావులు, కరసేవకుల త్యాగాల వల్ల ఎంతమంది తల్లులు, ఎంతమంది నాగసాధువులు, ఎంతమంది అఘోరాలు, ఎంతమంది మఠాధిపతులు, పీఠాధిపతులు ఏమేమి తపస్సు చేశారు, ఏమేమి ఉపవాసాలు చేశారు, ఏమేమి అనుభవించారు, ఎంత రోధించారు, ఎంత కోరుకున్నారు, ఎంత తపస్సు చేశారు. ఎందువల్ల అంటే ఇందాక నన్ను ఎవరో అడిగారు, ఆ రామ మందిరం, ఆ భూమి అంత గొప్పదా అని అడిగారు నన్ను.
ఓకే.
నిజమే, అది ఎంత గొప్పది అంటే అది తపఫలం వల్ల రాముడు పుట్టాడు, యజ్ఞ ఫలం వల్ల రాముడు పుట్టాడు, పుణ్య ఫలం వల్ల రాముడు పుట్టాడు. అది ఎన్నో యజ్ఞాలు, ఎన్నో తపస్సులు, ఎన్నో పూజలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి భూమి రాముడు పుట్టినటువంటి భూమి. ఆ భూమిలో రామ మందిరం కట్టాలి, అప్పుడే ఈ భారతదేశానికి సంపూర్ణత లభిస్తున్నదని ఎంతోమంది ప్రముఖులు చెప్పారు. నేను కూడా వారిని అనుసరిస్తూ చెప్తున్నాను. ఇవాళ రామ మందిరంలో ఆ బాలరాముడు ఠుమక్ చలత రామచంద్ర, ఆ రామాయణంలో దశరథుడు ఎంతో ఆనందిస్తుంటాడు. రాముడు అలాగా వచ్చి రాని అడుగులేస్తూ ఉంటే ఠుమక్ చలత రామచంద్ర బాజత్ భజని ఠుమక్ చలత రామచంద్ర. ఆ చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి అడుగులేసినటువంటి ఆ ప్రాంతము, రాముడికి చందమామను చూపించినటువంటి, అద్దంలో చందమామను చూపించినటువంటి ఆ ప్రదేశము, రాముడు కౌశల్యని, సుమిత్రని, కైకేయిని, దశరథుణ్ణి అమ్మా నాన్న పిలిచినటువంటి సందర్భము, అది ఎంత గొప్ప భూమి అండి. ఆ భూమిలో ఆ శ్రీరామచంద్రుడికి దేవాలయాన్ని మనం అందరం కూడా నిర్మాణం చేశాము. ఇది ప్రభుత్వం కట్టినటువంటి దేవాలయం కాదు, ప్రజలే కట్టుకున్నటువంటి దేవాలయం. ప్రతి పైసా, ప్రతి ఇటుకలో, ప్రతి రేణువులో ప్రజల యొక్క అస్తిత్వము, ఆర్తి, భక్తి అన్నీ ఉన్నాయి ఆ దేవాలయంలో. ఇది సిమెంట్తో కట్టిన దేవాలయం కాదు, సెంటిమెంట్తో కట్టినటువంటి దేవాలయం. ఎవ్వరూ మర్చిపోకూడదు. ఇది మహోన్నతమైనటువంటి దేవాలయం. అయోధ్య ఇక నుంచి భారతదేశానికి ఆధ్యాత్మిక రాజధాని, భక్తికి రాజధాని, వారణాసి ముక్తికి రాజధాని, అలాగే అనుభూతికి మన తిరుమల, ఆధ్యాత్మిక అనుభూతికి రాజధాని మన తిరుమల. కాబట్టి మనము అందరం కూడా రేపు నుంచి అయోధ్య వైపై అడుగులు వెయ్యాలి. ఆ సరయూ నది పక్కన, ఆ పక్కన లక్ష్మణ గడి, ఆ పక్కన శత్రుఘ్న గడి, దశరథ్ గడి, సీతా సరోయి, హనుమాన్ గడి, వీటిలన్నిటి పక్కన ఆ రామ మందిరాన్ని మనం, దృశ్యాన్ని మనం చూడబోతున్నామంటే ఇవాళ మనం ఎంతో అదృష్టవంతులం. ఇంక జీవితంలో మనం ఏమీ సాధించక్కర్లేదండి, ఏమీ సాధించక్కర్లేదు. రామాలయ నిర్మాణ సమయంలో, రామాలయ ప్రారంభోత్సవ సమయంలో మనమందరం జీవించి ఉన్నాము, సమకాలీనులుగా ఉన్నాము. ఆ రామ మందిర ఆవిష్కరణ మనమందరం కూడా ఇలాగా లైవ్లో చూస్తున్నాము iNewsలో. ఇది ఈ జన్మ ధన్యమైపోయింది అందరికీ కూడా. అది ఇంతకన్నా మనం ఏమీ దేవుని నుంచి ఏమీ కోరుకోక్కర్లే. వెళ్ళండి, ఒక్కసారి అయోధ్య రాముణ్ణి దర్శించండి. రాముని వారము మాకేమి విచారము, స్వామి మీదే భారము, దాశరథే జీవాధారము, రాముని వారము మాకేమి విచారము అన్నాడు భక్త రామదాసు. అలాగే భక్తి మూమెంట్లో రవిదాసు కానీ, తులసీదాసు కానీ, కబీరు కానీ ఎంత గొప్పగా రాముణ్ణి వర్ణించారు. ఏమి ఆనందం! రామ అన్న శబ్దమే పెద్ద గొప్ప యాంటీబయాటిక్. శ్రీరామ అన్న వర్డ్ కన్స్ట్రక్షన్ ఉంది చూశారు. శ్రీరామ్ అంటే స్వాంతన చేకూరుతుంది. లోపల ఏమన్నా కానీ అనారోగ్యం ఉంటే అన్నీ పోతాయి. అందుకనే తపస్సు చేసే వాళ్ళందరూ కూడా శ్రీరామ్ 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 అంటుంటారు. కాబట్టి ఇవాళ నుంచి కనీసం రేపటి వరకన్నా కనీసం జీవితంలో చక్కగా ఇంట్లో జ్యోతులు వెలిగించుకుని, ఇంట్లో వృద్ధులు ఉంటారు. రాముడికి చాలా ఇష్టమైంది ఏంటంటే వృద్ధుల్ని సేవించడం. ఇంట్లో ముసలి వాళ్ళకి పాదపూజ చేయండి. పూజ గదిలో మీ బాల్కనీల్లో చోట దీపాలు వెలిగించండి రాముల వారికి. అలాగే మీ ఇంటి దగ్గర కోనేరు కానీ, కాలువ కానీ, చెరువు కానీ, నది కానీ, సముద్రం కానీ ఉంటే ఆ దీపాలు వదలండి అక్కడికి వెళ్ళి. ఈ 2 రోజుల్లో ఎక్కడన్నా మీకు గోవు కనిపిస్తే గోపూజ చేయండి. మీ ఇంట్లో మొక్కుంటే మొక్కకు నీళ్లు పోయండి. వెళ్ళండి. ఈ 2 రోజుల్లో దేవాలయానికి వెళ్ళి ఒక్క పూట నీళ్ళు కాసేపు సేవ చేసిరండి. నిన్న చూడండి, మన గవర్నర్ తమిళ ఎస్ఐ గారు మన ఖైరతాబాద్లో ఉన్నటువంటి సోమాజిగూడలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సేవ చేసి వచ్చారు నిన్న ఆవిడ. ఈ సందేశం ఏమిటి? మోదీ గారు కూడా నిన్న రామేశ్వరం వెళ్ళారు, ట్రిచి వెళ్ళారు, అక్కడికి వెళ్ళి దేవాలయంలో సేవ చేసి వచ్చారు ఆయన. వెళ్ళి రండి, దేవాలయానికి భక్తులుగా కాదు వెళ్ళడం, దేవాలయానికి సేవకులుగా వెళ్ళండి. ధర్మో రక్షతి రక్షిత అన్నారు. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. దైవో రక్షతి రక్షిత అని అనలే. కాబట్టి ఇది హిందువుల పండగే కాదు, ప్రతి ఒక్కరికి, ప్రతి భారతీయుడు కూడా ఆనందపడాలి. మన మూలాల్లో సనాతన ధర్మంలో శ్రీరామచంద్రుడు ఉన్నాడు. శ్రీరామచంద్రుడే ఒక మంచి మాట మీకు పాట వినిపిస్తాను ఇప్పుడు. గుండెలతో రాములోరి గుడి కట్టాం రండి, వడివడిగా కదలండి, నడుం బిగించండి, చేయి చేయి కలపండి, జెండా ఎగరేయండి, ముసుగు వీడిపోయింది పొద్దు నేను కొలిపింది. గుండెలతో రాములోరి గుడి కట్టాం రండి, వడివడిగా కదలండి, నడుం బిగించండి. మన ధ్యేయం అయోధ్యలో రామ మందిరం, ఘనచరితకు వారసులం మనమౌదరం, జాతికి జ్యోతిని చూపిన జానకీపతి, నీతికి వెలుగై నిలిచిన నిగమ భారతి, ఆ రాముడి ఆదర్శం మానవాళికి, ఆ రాముడి ఆదర్శం మానవాళికి, ఆ అడుగే ఆభరణం మన సంస్కృతికి, ఆ అడుగే ఆభరణం మన సంస్కృతికి. గుండెలతో రాములోరి గుడి కట్టవు రండి, వడివడిగా కదలండి, నడుం బిగించండి. హిందువులం స్నేహామృత రస సింధువులం, బంధువులం సాంప్రదాయ ధర్మబద్ధులం, ఒక ఇటుక ఒక రేణువు మనమైతే చాలు, ఒక త్రాటిపై నిలిచి గుడి కట్టాం చూడు. రామ జన్మభూమిపై పువ్వులు జల్లండి, రామ మందిరానికి నీరాజనమివ్వండి, రామ మందిరానికి జేజేలు పలకండి. గుండెలతో రాములోరి గుడి కట్టాం రండి, వడివడిగా కదలండి, నడుం బిగించండి. జై సియారాం, జై సియారాం, జై సియారాం, జై సియారాం.
అసలు ఎంత చక్కగా శ్రీనివాస్ గారు
ఇది గుడి కట్టాం, అందరం కలిసి అటువైపు వెళ్ళాలి.
ప్రతి ఒక్క అంశాన్ని ప్రతి ఒక్కరు ఎంతో కొంత ఆ రాముల వారి సేవలో పాలు పంచుకొని ధన్యులు కావడానికే చూస్తూ ఉన్నారు. వారి వారి స్తోమతలు తగిన విధంగా పూజాది కార్యక్రమాలు కావచ్చు, చిన్న చిన్న కానుకలు కావచ్చు, ప్రతి ఒక్కరికి రాముల వారికి అందిస్తూ ఉన్నారు. ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, కేవీఆర్ శాస్త్రి గారు కూడా మనతో పాటు లైవ్లో ఉన్నారు కాబట్టి. శాస్త్రి గారు నమస్కారం అండి.
అమ్మా నమస్కారం. నమస్కారం అమ్మా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అమ్మా.
జై శ్రీరామ్. మరి కొన్ని గంటల వ్యవధి మాత్రమే ఉంది ఆ రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగడానికి.
అవునమ్మా, అవునమ్మా.
అందరూ యావత్ ప్రపంచం, మన దేశం మాత్రమే కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ ప్రపంచం మొత్తం కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం అతి కొన్ని గంటలోనే, అతి చేరువలోనే ఉంది. ఏ విధంగా అనుభూతి చెందుతున్నారు గంటలు గడిచే కొద్దీ కూడా?
తప్పకుండా. ముందుగా మనకు inews ప్రేక్షకులందరికీ కూడా ఇది శ్రీరామనవమి కంటే కూడా ఒక గొప్ప పండగ వాతావరణం మనం సంతరించుకుంది. ముందుగా గజల్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పటిదాకా వారు పాడుతున్న పాటలు మనం ఎప్పుడో చాలా కాలం క్రితం కూడా మన ఊళ్ళల్లో ఉంది. సరే, మనం అసలు విషయానికి వస్తే మనం ఇదే inews ఛానల్లో ఒకసారి చెప్పుకున్నాం.
సౌండ్ వాల్యూమ్ పెంచండి, స్పీకర్ బాక్స్.
గజల్ శ్రీనివాస్ గారు, ఎస్ శాస్త్రి గారు, సమ్ ఆడియో అనేది చాలా లోగా వస్తుందండి, ప్లీజ్ ఒక్కసారి ఆడియో వాల్యూమ్ పెంచి మాట్లాడండి. శ్రీనివాస్ గారు, ఇంతకుముందు మీరు చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరూ ఎంతో కొంత తమ స్తోమతకు తగిన విధంగా తమ భక్తిని తెలుపుకోవడానికి రేపు ప్రతి ఒక్కరు కూడా 5 దీపాలను సరే వెలిగించండి అంటూ ప్రధాని మోదీ పిలుపునివ్వడం కానీ, లేదంటే చాలామంది యువత కావచ్చు, పెద్దలు కావచ్చు, కాలినడకన వెళ్ళడం కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అనేక కానుకలు వస్తూ ఉన్నాయి. పెద్ద తాళం 2 సంవత్సరాల క్రితం చేసినవి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ రోజు అయోధ్యలో చూస్తున్నాం. రథం కావచ్చు, కిష్కింద నుంచి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత, ఏ ప్రాంతం నుంచి ఏం రావాలి, అది ఏ విధంగా రావాలి, దాని నమూనా ఏంది, ఆ శైలి ఏంది, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ముందుకెళ్తున్నారు. రాముల వారి గురించి మాటల్లో కంటే పాటల ద్వారానే మీ ద్వారా ఎక్కువగా వినాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి మరొక పాట ఏదైనా.
అంటే ప్రతి హిందువు అండి ఈరోజు చాలా గర్వపడాలి, ప్రతి భారతీయుడు గర్వపడాలి, ప్రతి ఏ మతం వాడైనా కూడా గర్వపడాలి. ఎందువల్లంటే ఈ రామ మందిరములో రాజకీయం చేయకుండా ప్రతి పార్టీలో కూడా హిందువులు ఉంటారు, వారి మనోభావాలు కూడా దెబ్బతినకుండా ఈ రామ మందిరాన్ని మనం అందరం కూడా గౌరవించాలి. నేను సేవ్ టెంపుల్స్ భారత్ చైర్మన్గా మేము కొన్ని దేవాలయాలు జీర్ణోద్ధరణ చేస్తుంటాము, ఎన్నో సనాతన ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము చేస్తుంటాము. ముఖ్యంగా రాముడి యొక్క జీవితమే ఇందాక పాడాను నేను ఆదర్శం, ఆయన అడుగే మనకి ఒక ఆభరణం. హిందువు నువ్వైతే భరత భూమి నాదేనని గర్వించు, హిందువు నువ్వైతే పుణ్యభూమి పవిత్రతను పాటించు, నీలోని దైవానికి గుర్తు కదా నుదుటి బొట్టు. రేపు ఏం చేయాలి, ఈరోజు ఏం చేయాలంటే ఇప్పుడు నేనేం పాడుతున్నానో అది చేస్తే చాలా బాగుంటుంది. నీలోని దైవానికి గుర్తు కదా నుదుటి బొట్టు. నుదుట బొట్టును పెట్టుకోవాలి ఫస్ట్, ప్రతి వాడు పెట్టుకోవాలి. నేను iNewsలో కూడా అందరినీ పెట్టుకోమని కోరుతున్నాను. నీలోని దైవానికి గుర్తు కదా నుదుటి బొట్టు, హిందువు నువ్వైతే శౌర్యానికి తిలకమై గర్జించు. దేవతలే నడయాడే తల్లి కదా మన గోవు. హిందువు నువ్వైతే శుభములిచ్చు గోమాతను రక్షించు. ఆకలన్నదెవరికైనా ఒకటే కథ జగతిలోనా. హిందువు నువ్వైతే ఎదురు పడ్డ అన్నార్తుల పోషించు. మన సంస్కృతి నమ్మకాల ఆనవాళ్ళు దేవళాలు. హిందువు నువ్వైతే ప్రతి గుడిలో నీ సేవలు వెలిగించు. పుణ్యనది స్నానాలు సర్వ పాపహరణాలు. హిందువు నువ్వైతే మన నదులకు హారతిచ్చి తరించు. మానవాళి ధర్మ కర్మ ప్రబోధమే భగవద్గీత. హిందువు నువ్వైతే ధర్మానికి రక్షకుడై జీవించు. ఈ మట్టి మీద పుట్టినట్టి ప్రతి చెట్టు దేవతే. ఈ మట్టి మీద పుట్టినట్టి ప్రతి చెట్టు దేవతే. హిందువు నువ్వైతే మొక్క నాటి నలుగురితో నాటించు. హిందువు నువ్వైతే పుణ్యభూమి పవిత్రతను పాటించు. రేపు చేయాల్సిన పనులు నేను చెప్పాను. ఏం చేయాలి? నది ఉంటే హారతి ఇవ్వండి, మొక్క నాటండి, నలుగురితో నాటించండి.
నుదుటిని బొట్టు పెట్టుకోవాలి.
రాముడు రామ జన్మభూమిలో రామ మందిరంలో బాలరాముడు ప్రవేశిస్తున్న సమయంలో, రాములల్లా వెళ్తున్న సందర్భంలో ఒక మొక్క నాటండి, అది చరిత్రగా మిగిలిపోతుంది. మనమందరం గొప్ప చరిత్రకి వారసులం. రాముడి యొక్క లెగసీ మనమందరం కూడా. ప్రపంచమంతా రాముడు పొద్దున్నే లేస్తే, ఇందాక చెప్పాను కదా, పల్లెలో ప్రతి చోట కూడా ఇంతకుముందు నమస్తే నమస్తే అనుకునేవాళ్ళు కాదు, ప్రతి ఒక్కరు కూడా రామ్ రామ్జీ, జై శ్రీరామ్, రామ్ రామ్జీ. పెట్రోల్ బంక్ వెళ్తే రామ్ రామ్ జీ పెట్రోల్ దాలో, రామ్ రామ్ జీ అరే చాయ్ పిలాదోనా, ఇలాగ మాట్లాడేటువంటి సంస్కృతి మనది. ఈ సంస్కృతిలోంచి ఎక్కడికి వెళ్తున్నాము? నేను చెప్తున్నా, యువత కూడా చెప్తున్నాను, మనము ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీ చైర్మన్లు అవ్వచ్చు. ఇప్పుడు నా ఇంట్లో కూడా 3 గిన్నీస్ రికార్డులు ఉన్నాయి, 150 భాషల్లో పాడా. మనకి గిన్నీస్ గోడకి గిన్నీస్ రికార్డులు ఉంటే సరిపోదు, గిన్నెలో మెతుకులు ఉండాలి, గుండెల్లో రాముడు ఉండాలి. గుండెల్లో రాముడు ఉన్నాడో లేదో చూసుకోవాలి. గోడకి గిన్నీస్ రికార్డులు ఉంటే సరిపోదు, గుండెల్లో రాముడిని మనం ప్రతిష్ఠ చేసుకోవాలి. ప్రతి గుండె కట్టినటువంటి దేవాలయం ఆ రామ మందిరం. ఇంతకన్నా ఏముంది? రాముడి గురించి చెప్పాలంటే నేను సరిపోను. ఇప్పుడు నేను రామాయణం గానం చేశాను. వచ్చే నెల ఫిబ్రవరిలో 28వ తారీఖు నాడు దాన్ని విడుదల చేస్తున్నాము. అద్భుతంగా రాముడి యొక్క కథని మంచి బొమ్మలతోటి నిర్మాణం చేసి తయారు చేసి గ్రాఫిక్స్ తోటి 17 నిమిషాల్లో రామాయణం అయిపోతుందన్నమాట. ఈ రామాయణం విని అందరూ కూడా ఆనందిస్తారు, రాముడి కథ ఎంత గొప్పది అని. అలాగే నేను భాగవతం, భారతం ఈ మూడు కూడా ఒకే రోజు ఫిబ్రవరిలో విడుదల చేయబోతున్నాను. అది ఎవరు విడుదల చేస్తారో కూడా అతి త్వరలో చెప్తాను. దయవుంచి అతి ప్రపంచంలోనే అతి గొప్ప నామము జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని అనుకోండి. మనం దేవుడు ఎవరినైతే కొలుస్తున్నామో ఆ రాముడి యొక్క వ్యక్తిత్వాన్ని మనం అందరం కూడా అలవరుచుకుంటే బాగుంటుంది. అందరం నేర్చుకునే వాళ్ళమే. నేను కూడా పరిణామ సిద్ధాంతంలో నేను నేర్చుకుంటూ ఉంటాను. అందరం సాధన చేస్తాము. సంపూర్ణమైనటువంటి మానవత్వము మూర్తిభవించినటువంటి వ్యక్తి శ్రీరామచంద్రుడు. అందుకనే ఆయన్ని ఏమంటారంటే మర్యాద పురుషోత్తము రామ్ అంటారు. అటువంటి రాముణ్ణి ఏ విభీషణుడు సేవించాడో, ఏ ఆంజనేయుడు గుండెల్లో పెట్టుకున్నాడో, ఏ శబరిని ఎదురు చూసిందో, ఏ అహల్య తను మానవ రూపాన్ని మళ్ళీ తిరిగి పొందిందో, ఏ జటాయువు మోక్షాన్ని పొందాడో చూడండి. తులసీదాస్ అన్నాడు, రామ కథా మే వీర్ జటాయువు కా అపనా అనుపమ స్థాన్, తులసినే బడు భాగీ కహకరి కియా జటాయువు కా యశగాన్ అన్నాడు. పూర్తి స్థాయిలో రాముడి యొక్క కథలో ఏ క్యారెక్టర్ చాలా గొప్పది అని అడిగితే తులసీదాస్ అన్నాడు, రాముడి కథలో జటాయు అంత గొప్పవాడు ఎవరూ లేరు. ఎందువల్లంటే రాముడు తన తండ్రి దశరథుడు చనిపోతే వెళ్ళి అంత్యక్రియలు చేయలేదు, కానీ జటాయువుకి అంత్యక్రియలు చేశాడు. పరుల కోసం సేవించి బ్రతికి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఇతనికి మోక్షం ఇవ్వాలని చెప్పి మోక్షం ఇచ్చాడు. అతనికి అంత్యక్రియలు చేసి 12 రోజులు మైలు పట్టి జంజం యజ్ఞోపేతం మార్చుకుని వెళ్ళాడట పెద్దలు చెప్పారు. కాబట్టి రాముడు యొక్క విస్తృతమైనటువంటి క్యారెక్టర్. రాముడు ప్రపంచాన్ని సానుభూతితో చూడలే, అనుభూతితో చూసినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రుడు లాంటి వ్యక్తిత్వం. రామరాజ్యం అంటే ఏంటి? భరతుడికి ఫస్ట్ అర్థమైంది రామరాజ్యం అంటే ఏమిటో. అందుకని రాముడు వనవాసానికి వెళ్ళినా ఆయన పాదుకలు సింహాసనం మీద పెట్టి రామరాజ్యాన్ని సృష్టించిన వాడు భరతుడు. దాన్ని అలా కొనసాగింది ఆ రామరాజ్యము. రేపటి నుంచి మన రామరాజ్య ప్రతిష్ట వైపు మనం అందరం కూడా వెళ్ళబోతున్నాం. రాముడు వచ్చేసాడు, ఇంకంతా రామరాజ్యమే. రామరాజ్యం అంటే ఏంటి? అందరినీ ఒక్కలా చూసేది, సమదర్శనము, స్థితప్రజ్ఞత. దానం చేయడానికి కూడా మనుషులు దొరకరు. ఆకలి లేని ప్రపంచము, అందరూ హాయిగా ఉండేటువంటి ప్రపంచాన్ని రాముడు, భరతుడు ఆ రోజుని మనకిచ్చారు. ఇది భారతదేశం, ఇది హిందుస్థాన్. కాబట్టి మనం అందరం కూడా జాతి గౌరవము, జాతి స్వాభిమానము, జాతి గరిమ, జాతి విల్లు మన శ్రీరామచంద్రుడు అనుకుని ప్రతి గడప గడపలో కూడా దీపాలు వెలిగించండి. ఆ రాముడి యొక్క స్ఫూర్తిని ప్రతి గుండెల్లో కూడా నిలిపే ప్రయత్నం చేయండి. దీపాలు వెలిగిస్తే సరిపోలేదు, ఆ వెలుగులు హృదయాల్లోకి వెళ్ళాలి, రాముడి సందేశం వెళ్ళాలి, సీతమ్మ వారి ఔన్నత్యం ప్రజలందరికీ తెలియాలి, భాతృ ప్రేమ లక్ష్మణుని చూసి నేర్చుకోవాలి. సేవకుడులాగా ఆంజనేయుడు చేసినటువంటి ఆ సేవ ఎంత గొప్పది. అసలు రామాయణమే మహాకావ్యం, ఆయన జీవితం. అటువంటి రాముడి యొక్క దేవాలయం రాబోతుంది. మన ఊళ్ళల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో కూడా దీపాలు వెలిగించండి. ఎక్కడ రామ మందిరం ఉందో అక్కడికి వెళ్ళి దీపాలు వెలిగించండి, ఇంట్లో వెలిగించండి. ఎక్కడ శ్రీరామ్ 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 అని మారుమోగుతుందో అక్కడ హనుమాన్ ఉంటాడు. మనకున్న సూపర్ మ్యాన్ is Hanuman. ఆ హనుమాన్ ఎప్పుడూ మనతోనే ఉంటాడు. ఆయన అలాగ ప్రపంచమంతా విస్తరించినటువంటి శరీరం ఆ హనుమంతుడు. ఆ హనుమంతుడు మన దగ్గరే ఉంటాడు అని పూర్తి స్థాయిలో భక్తితోటి శరణాగతితోటి మీరందరూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రామ మందిర రేపొద్దున్న ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆ బాలరాముడు ఆ ఆలయ ప్రవేశం చేస్తున్నటువంటి సందర్భంలో మనం అందరం కూడా రామనామాన్ని అలా జపిస్తూ కొనసాగించాలని కోరుకుంటున్నాను.